హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. kumbharasi వారి జాతకులు మీ జీవితంలో దూసుకొస్తున్న మార్పులు ఇవే. మరొక పది రోజుల్లో ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. అంతటి మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అలాగే కొన్ని రకాల పనులు భగీరథ ప్రయత్నమే అవుతాయి అన్నమాట. అయితే మీ యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అదే విధముగా kumbharasi వారి జాతకులు మీ జీవితంలో దూసుకొస్తున్న మార్పుల గురించి కూడాను సమూలంగా సవివరంగా తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. kumbharasi వారి జాతకులు మరొక పది రోజుల్లో మీకు రాబోతున్న ఈ ఫలితాలను చూసి ఖచ్చితంగా మీరు అవాక్కైపోతారు. ఎలా ఉండబోతుంది అన్నట్లయితే గనక జీవితంలో కలలో కూడా ఊహించని విధంగా అనేక మార్పులు కలుగుతాయి. అయితే లక్ష్మీప్రద యోగం అని చెప్పడంలో సందేహం లేదు. ఎంతో సంతసించి చెప్తున్నమాట. ఎంతో సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. ప్రముఖులతో పరిచయం ఏర్పడుతుంది. ఆ ప్రముఖుల యొక్క పరిచయం ద్వారా ఎంతో ఆనందంగా ఉంటారు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి kumbharasi వారి జాతకులకు కొంత మేర మీకు ఊహించిన ఫలితాలే కలగబోతున్నాయి. ప్రజలతో మీ యొక్క కమ్యూనికేషన్ అనేది మారబోతూ ఉన్నది. ఇప్పటి వరకు మీ మీద ఉన్నటువంటి అభిప్రాయాలు మొత్తం కూడా తొలగిపోతాయి. మీరు చేసేటటువంటి పనుల రీత్యా మీకు అత్యుత్తమ ఫలితాలు దక్కుతాయి. రాజకీయ నాయకులు పదవిని ఆశించవచ్చును. అలాగే నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయండి. ఎవరు ఏ సహాయం అడిగినా కూడాను kumbharasi వారి జాతకులు తప్పక చేయడానికి వెనుకాడరు. ఎందుకు అంటే గనక వీరికి జన్మతః కష్టంలో ఉన్న వారికి ఆపన్న హస్తం ఇచ్చేటటువంటి అనూహ్యమైనటువంటి సద్గుణం ఉన్నది. ఈ యొక్క సద్గుణమే మీకు రాజకీయ భవిష్యత్తును ఇవ్వబోతూ ఉన్నది. అదే విధముగా ఈ రాశి జాతకులకు లక్ష్మీ యోగం ఏ విధంగా కలగబోతుంది అంటే గనక ఇప్పటి వరకు పెట్టినటువంటి పెట్టుబడులు వ్యాపార రీత్యా అత్యుత్తమ ఆర్థిక ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. లాభాపేక్ష ఎక్కువగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడి కొంత మొత్తమే కావచ్చు, కానీ మీకు లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. లేదా నూతన వ్యాపారం మొదలుపెట్టి వ్యాపారంలో అడుగులు వేస్తున్నామో కానీ ముందుకు వెళ్తుందా, వెనక్కి వచ్చేస్తామా, అసలు పెట్టిన పెట్టుబడి అయినా కనీసం తిరిగి వస్తుందా అని ఆలోచిస్తున్న kumbharasi వారి జాతకులు మీ యొక్క ప్రయత్న లోపం లేకుండా కష్టపడి ఫలితాన్ని సాధించబోతున్నారు. ఇందులో ఏ మాత్రము కూడా అసలు సందేహం లేదు. kumbharasi వారి జాతకులు ఎక్కువగా ఉద్యోగాల కంటే కూడాను వ్యాపారానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వీరి యొక్క ఆలోచనలు వ్యాపార మార్గంలో బాగా రాణిస్తాయి. వీరు ఎప్పుడు కూడాను మెదడుకి పదును పెడుతూ ఉంటారు. నిరంతరం కూడాను ఒక విషయాన్ని వంద రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే పెట్టుబడి పెడితే తిరిగి వస్తుందా రాదా, లేదా ఏదైనా కూడాను ఒక సమస్య ఎదురైతే గనక సమస్యను ఎలా పరిష్కరించాలి, సంతానం విషయంలో ఏదైనా ఇబ్బందులు వచ్చినా ఆ యొక్క ఇబ్బందులను పరిష్కరించడంలో చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఎవరూ బాధపడకుండా తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. కుంభరాశి వారి జాతకులకు అంతా బ్రహ్మాండవంతంగానే ఉన్నా కూడాను ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు. దానికి కారణము మీ యొక్క గ్రహాలు నీచ స్థితిలో ఉండడమే. అయితే ఇప్పటి నుంచి కూడాను గురుగ్రహం బలంగా మారబోతుంది. మీ యొక్క జాతకంలో గురుగ్రహం బలంగా ఉంటే గనక ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు అస్సలు రావండి. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. నూతన ఆలోచనలు, ఆ యొక్క ఆలోచనలు కూడాను మీకు లాభసాటిగా ఉంటాయి. అయితే శని సంచారం కుంభరాశిలో జరుగుతుంది. కావున శని గ్రహం నవగ్రహాల్లో నెమ్మదిగా కదిలే గ్రహం కావున అయితే మీ యొక్క ఫలితాలు అనేవి కొంచెం మందకొడిగా అయితే సాగుతాయండి. ఏ యొక్క ప్రయత్నం మొదలు పెట్టినా కూడాను నూటికి రెండు వందల శాతం కష్టపడండి. మానవ ప్రయత్నం చేస్తే గనక ఫలితాలు తప్పక వస్తాయి. ఫలితం వస్తేనే పని చేస్తాము అనేటటువంటి ధోరణి అవలంబించుకోవద్దు. మీ యొక్క పనిని మీరు చేసుకుంటూ వెళ్లిపోతే గనక ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. భగవంతుని అనుగ్రహం కూడాను ఇకపై kumbharasi వారి జతకులపై మెండుగా ఉండబోతుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్త. అంటే నూతన పెట్టుబడులు పెట్టి ఇప్పటి నుంచి ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే గనక నూతన వ్యాపారం కావచ్చు, లేకపోతే గనక నూతనంగా భూములు కొందాము అనుకున్నా లేదా ఇల్లు కట్టుకోవాలి అని ఆలోచిస్తున్నా ఆ యొక్క పనులను మొదలు పెట్టవద్దు. మరొక పది రోజుల్లో మీరు ఏ నూతన కార్యక్రమాన్ని మొదలు పెట్టినా అది భగీరథ ప్రయత్నమే అవుతుంది. ఈ విషయాన్ని గుర్తెరిగి నడుచుకోండి. ఎందుకంటే పరిస్థితులు మీకు అనుకూలంగా లేవు. మరొక పది రోజుల్లో ఏ కార్యము కూడాను సఫల దిశలో అడుగులు వేయదు. కావున ఆచితూచి వ్యవహరించండి. అది ఏ విషయం అయినా కూడాను ఆర్థిక పరంగా కావచ్చు, వృత్తి పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు. అదే విధముగా kumbharasi వారి జాతకులు నూతన వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక మరొక పది రోజుల్లో ఏ సంబంధము కుదిరినా కూడాను అసలు ఒప్పుకోవద్దు. మరొక పది రోజుల్లో నూతన వివాహ బంధంలోకి అడుగు పెడితే గనక ఖచ్చితంగా ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతాయి. సాధ్యమైనంత వరకు కూడాను ఈ యొక్క పనులను పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిదిగా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక బ్రహ్మాండవంతంగా ఉంటుంది. పోటీ పరీక్షలు రాసే వారికి మటుకు కూడాను చాలా వరకు కూడాను అనుకూల ఫలితాలు వస్తాయి. అయితే విదేశీ యానం కోసం ఎదురు చూస్తున్న kumbharasi వారి జాతకులు ఏ ప్రయత్నాలు చేయొద్దు. ఒకవేళ మీకు ఎటువంటి ప్రయత్నాలు చేయవలసి వచ్చినా కూడాను ఒకవేళ ఏదైనా ప్రయత్నం చేయాలి అనే అవకాశం వస్తే గనక మరొక పది రోజులు వేచి ఉండక తప్పదు. ఇది జ్యోతిష పండితులే చెప్తున్నమాట. మీ యొక్క పరిస్థితులు అంత బాగాలేవండి. శని గ్రహ ప్రభావము ఏలిన నాటి శని ప్రభావంతో kumbharasi వారి జాతకులకు ఇటువంటి పరిస్థితులు వచ్చాయి.
ఏలిన నాటి శని ప్రభావంతో ఇటువంటి పరిస్థితులు వచ్చాయి. కావున కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేదా తప్పకుండా చేయాల్సిందే, వ్యాపారంలో నూతనంగా పెట్టుబడులు పెట్టాల్సిందే అన్నట్లయితే గనక మీ పెద్దవారి సలహా సూచనలు తీసుకోండి, లేదా ఆర్థిక నిపుణులను సలహా అడగండి. కానీ మీ చేతుల మీద మాత్రం ఆ కార్యం చేయొద్దు. మీ కుటుంబంలో ఎవరి చేతనైనా, తల్లి కానీ తండ్రి కానీ జీవిత భాగస్వామి కానీ లేదా మీ సంతానం చేతుల మీద కానీ ఆ యొక్క కార్యక్రమాన్ని జరిపించే ప్రయత్నం చేయండి. పరిస్థితులు బాగోకపోతే కాస్త తల వంచక తప్పదు. kumbharasi వారి జాతకులు మొండిగా మాత్రం అస్సలు ప్రవర్తించవద్దు. ఏదైతే అదయ్యిందిలే అని చెప్పి చేశారే అనుకోండి, ఇబ్బందులు తప్పవు. కావున తస్మాత్ జాగ్రత్త. అదే విధంగా ఈ రాశి జాతకులు ఎక్కడికైనా బయటికి వెళ్లేటప్పుడు ఖచ్చితంగా నీలం రంగు దుస్తులు ధరించి వెళ్ళండి. అంటే ఏదైనా ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి అన్నా లేదా ఎక్కడికైనా బయటికి వెళ్తున్నా ఫంక్షన్స్ కి గాని దూర ప్రయాణాలకు గాని వెళ్తూ ఉన్నట్లయితే గనక నీలం రంగు దుస్తులను ధరించి వెళ్ళండి. అదే విధముగా ఈ రాశి జాతకులు కూడాను ఎప్పుడు కూడాను శివాలయానికి వెళ్లి పరమశివుని దర్శించుకుని బయటికి వెళ్తే మంచిది. కుదరని పక్షంలో ప్రతి సోమవారం తిథి నాడు అయినా కూడాను పరమశివుని అనుగ్రహం కోసం పరమేశ్వరుణ్ణి దర్శించుకుని ఆ తర్వాత కాసేపు అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేసుకోండి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదే విధముగా మీరు ఆర్థిక సమస్యలు అయితే ఎదుర్కోరండి. అవసరానికి మించి ధనం అయితే వస్తుంది. కానీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు మీ చుట్టూరా ఉన్నాయి. కావున మానసిక స్థైర్యంతో ఉండండి. అలా కాకుండా దిగులు దిగాలు పడిపోతే గనక ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఈ విషయం గుర్తుంచుకోండి. గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు, ఎవరికి ఏ విధమైన సహాయాలు కూడా చెయ్యొద్దు. ఈ పది రోజులు కూడాను చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. ఏలిన నాటి శని ప్రభావము ఈ పది రోజుల్లో చాలా వరకు కూడాను తీవ్రంగా ఉండబోతుంది kumbharasi వారి జాతకులకు. అందుకే అన్ని సార్లు చెప్పడం జరుగుతుంది జాగ్రత్తగా ఉండమని. పని లేకపోతే గనక ఇంటిని వదిలి బయటికి వెళ్లవద్దును. ఎక్కువ శాతం నాణ్యమైన సమయం కుటుంబ సభ్యులతోనే గడపండి. పరమశివుణ్ణి దర్శించుకోండి. అదే విధముగా అనునిత్యము కూడాను ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ లేకపోతే గనక అనునిత్యము లలిత సహస్రనామ పారాయణం గావించండి. ఇబ్బందులు తొలగిపోతాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.